హాయ్ అండి. మిల్లెట్స్ అన్నింటిలో కల్లా కాల్షియం ఎక్కువగా ఉండేది రాగులల్లో. షుగర్ ఉండే వాళ్ళకు చాలా మంచిది. ఇంత హెల్దీ అయిన రాగులు బయటికి చూడడానికి చాలా నీట్గానే కనిపిస్తాయి. సో చాలామంది అలాగే మిల్లుకు పట్టించేస్తుంటారండి. అలా కాకుండా ఎన్ని రాగులు కావాలో అన్ని రాగులు తీసుకొని శుభ్రంగా చెరిగేసుకొని వాటిని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు నీట్గా కడిగేసేయాలి. చూసారు కదా రాగులలో ఎంత దుమ్ముందో. ఫైనల్గా నీళ్లు వేసి రాగులని ఒక పది గంటల పాటు నానబెట్టుకొని తర్వాత నీళ్ళన్నీ వడపోసి ఇలా ఒక పల్చటి క్లాత్లో పోసుకొని ఆ క్లాత్కి గట్టిగా ముడివేసి పెట్టండి. తర్వాత దానిపైన బరువు పెట్టి ఒక రోజు మొత్తం వదిలేశారంటే ఇలా చక్కగా మొలకలు వస్తాయండి. చూస్తున్నారు కదా రాగుల్లో నుంచి ఎంత చక్కగా మొలకలు వచ్చాయో. ఇప్పుడు వీటిని రెండు మూడు రోజుల పాటు మంచి ఎండలో ఆరబోసి తర్వాత మిల్లుకు పట్టించుకోవడమే. ఇలా మిల్లుకు పట్టించుకున్న పిండిలో కాస్త సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకొని తడిలేని డబ్బాలోకి ఎత్తి పెట్టుకోవాలి. ఇప్పుడు హెల్దీ అయిన రాగులతో మరింత హెల్దీగా రాగి పిండి రెడీ అయిపోయింది. రాగి పిండితో రెసిపీస్ కావాలంటే కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.